శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాడిగట్ల, శ్రీ షిరిడి సాయిరామ ఆశీస్సులతో రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకానపల్లి గ్రామం, kadapa రూరల్ మండలం, kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఐదవ జత శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వంగల వెంకట్రామరెడ్డి గారు మరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, kadapa జిల్లా వారు ఐదవ జత వారు కూడా కాడి బయట కట్టుకుని సిద్ధంగా ఉండాలని ఆలస్యం చేయరాదు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. వంగల వెంకట్రామరెడ్డి గారు మరొకటి వారు జమ్మలమడుగు మండలం, kadapa జిల్లా వారు ఐదవ జత వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఏరాసు వెంకట్రామరెడ్డి గారు రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు జత 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహాహా! 80,000 రూపాయలు, 8 కట్టలు, కట్ట కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! 80,000 రూపాయలు, 8 కట్టలు, కట్ట కావాలన్నా పోరాటం చేయాలా?
రాజా ఒంగోలు గిత్తలండి. గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారి జత 5 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 13 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! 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 పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకల రావాలి ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! ఊరు మారితే, పడుకునే బెడ్ మారితే, తినే ఫుడ్ మారితే, బ్లడ్ ఎందుకు మారితేరా బ్లడీ ఫూల్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
కొంచెం ఉన్నాయి.
ఆహా! ఆహాహా! కేకలేయాలా రావాలా విజల్స్. సందడి సందడి. ఆహా! కేకలేయాలా రావాలా విజల్స్ కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 7వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక కేక రావాలా విజయ్, కేకలు రావాలా మన జనాల్లో స్పందన కేకలు. ఆహా! 80,000 రూపాయలు 8 కట్టల చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు, చదిపిరాల భూపేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆషామాషాగా లేదు పోటీ పొద్దు, జతకు జతకు కాంపిటీషనే, పోటీ కూడా కంటిన్యూగా ఉంటుందండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8వ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్. ఆహా! కట్ట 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 80,000 రూపాయలు 8 కట్టలు. సమయము లేదు మిత్రమా, శరణము రణమా! ఆహా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లు. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా!
వాయిస్ క్లారిటీ లేదు, అట్లా ఏం కాదు.
వంగల వెంకట్రామరెడ్డి గారు మరొకటి వారు బయలుదేరి రావాలండి. రాలు 5వ నెంబర్.
ఏమండి ఏమండి ఏమండి, కొంచెం కొంచెం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లుగా పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. జనాల్లో స్పందన, కేకలు, విజయ్. నారాపుర వెంకటేశ్వర స్వామి ఆశలతో వంగల వెంకట్రామరెడ్డి గారు మరుగుడి వారు ఖాళీ కట్టుకొని బండ రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. అలా ఖాళీ కట్టుకోవాలా మరుగుడి.
వారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. తదుపరి 5వ జత వారు వంగల వెంకట్రామిరెడ్డి గారు, మరొకటి గ్రామం, జమ్మలమడుగు మండలం, kadapa జిల్లా వారు 5వ జత వారు బయలుదేరి రావాలా? ఆ తదుపరి 6వ నెంబర్ మంచి కాంపిటీషన్ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చందూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలండి. తదుపరి 6వ నెంబర్ సమరసింహ డాన్. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అన్నా అన్నా అన్నా
ఆహా, సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 4 అడుగుల 7.5 లాగాల. ఆహా, ఆహాహాహా, కేకలేయాలా, రావాలా విజయ్ అన్నా. దయచేసి బ్యారికేడ్ల మీద పడద్దన్నా, ప్లీజ్ సహకరించాలా? మీకేమైనా అలవాటు ఉంటే ఇంటికి పోయి వేసుకోండి కాళ్ళు చేతులు. దయచేసి కాళ్ళు చేతులు మాత్రం బ్యారికేడ్ల మీద వేయకండి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, కాళ్ళు చేతులు దయచేసి బ్యారికేడ్ల మీద వేయకండి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు. 13వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సారీ, ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం, ఆఖరి నిమిషం. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. నాలుగవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సీకే దిన్నె మండలం, kadapa జిల్లా అండ్ కంబైన్స్. శ్రీ షిరిడి సాయిరామ్ ఆశీస్సులతో రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకానపల్లి గ్రామం, kadapa రూరల్ మండలం, kadapa జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 14వ రౌండ్లో 121 అడుగు 9 చలండి. అనగా 3371 అడుగు 9 చల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగుతున్నాయి.